అయితే ఈ మలబద్ధకం నుండి బయటపడాలంటే తినవలసిన ఫుడ్ ఏంటి, అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఏంటండి?
తప్పకుండా మంచి ప్రశ్న అమ్మా. సో అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ అంటే బయట దొరికే readymade foods, junk foods ఇప్పుడు ఏవైతే ఉన్నాయో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మానేసేయాలి.
జంక్ ఫుడ్స్. హ్మ్.
ఎందుకంటే వాటిలో ఉన్న ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ అసలు ఫ్యూచర్ తరాన్ని కాదు, మనం ఇప్పుడున్న తరాన్ని నాశనం చేసింది.
హ్మ్.
రాబోయే తరాన్ని అయితే ఇంకా తట్టుకునే శక్తి సామర్థ్యాలు కూడా వాళ్ళకి లేవు. సో అన్నీ కూడా ఫ్రెష్ ఫుడ్, ఎక్కువగా మనం ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ తినడం మంచిది. ప్లాంట్ ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ అంటే మనకు మొక్కల ఆధారిత ఆహార పదార్థాలు.
హ్మ్.
ఎక్కువగా మనం చూసుకుంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ మనం తినాలి ఎక్కువగా.
ఓకే.
డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ, ఇదన్నీ ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్.
హ్మ్.
సో వీటిలో కావాల్సిన మోతాదులో మనకి ఫైబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
ఈజీ డైజెస్టబుల్ రకంగా చెప్పాలంటే మీరు గుర్తుంచుకోండి, ఏ ఆహార పదార్థాలు ఈజీగా డైజెస్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఆబ్వియస్లీ మనం వెజిటేబుల్స్, ఫ్రూట్స్, నాన్ Vegetarian గురించి మాట్లాడుకుంటే ఫ్రూట్స్ గంట గంటన్నరలో అరిగిపోతుంది.
హ్మ్.
మ్యాక్సిమం మీకు కావాల్సిన పోషకాలు ఇస్తూ అది గంట గంటన్నరలో అరిగిపోతుంది.
హ్మ్.
వెజిటేబుల్స్ చూసుకుంటే కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ పడుతుంది మనకు అరగడానికి.
హ్మ్.
అదే మనం చూసుకుంటే నాన్ Vegetarian అరగడానికి forty eight hours to seventy two hours పడుతుంది.
హ్మ్.
సో ఏ అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళైనా కూడా, నేను నాన్ వెజిటేరియన్కి వ్యతిరేకం, నాన్ Vegetarian తినొద్దు అని అనట్లేదు.
హ్మ్.
మీకు ఇప్పుడు ఎక్కువ శక్తివంతమైన పనులు, స్పోర్ట్స్ కానీ ఇట్లాంటి యాక్టివిటీస్ కావాలంటే అడిషనల్ ప్రోటీన్ కావాలి శరీరానికి.
హ్మ్. హ్మ్.
కానీ ఇంట్లో తిని ఇంట్లో కూర్చునే వాళ్ళకి అడిషనల్ ప్రోటీన్ ఏం చేసుకుంటారు?
హ్మ్.
అర్థమైంది కదమ్మా.
హ్మ్.
సో ఏదైనా అతి అతిగా ఎక్కువ అయిపోతే అది డిస్టర్బ్ క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
సో బాడీ రిక్వైర్మెంట్స్ ప్రకారం, Health రిక్వైర్మెంట్స్ ప్రకారం చూసుకొని తినాలి. అందరికీ ఒకటే సరిపోదు, అందరికీ ఒకే ఆహారం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్, ఇప్పుడు నాన్ వెజిటేరియనే చూసుకుంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు, రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు తింటే ఆరోగ్యాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే నార్మల్ వాళ్ళు తింటే, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు తింటే ఇంకా అనారోగ్యాన్ని పెంచుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ జీర్ణకోశ వ్యాధులు ఉన్నాయి, సరిగా జీర్ణం అవ్వట్లేదు, తిన్న ఆహారం సరిగా జీర్ణం అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Forty eight hours to seventy two hours ఒక నార్మల్ పర్సన్కి forty eight to seventy two hours పడుతుంది.
హ్మ్.
సో ఇంకెంత ఇబ్బంది అవుతుండొచ్చు వాళ్ళకి, అది అరగడానికి ఎంత యాసిడ్ కావాలి,
హ్మ్. సో, అలాంటప్పుడు అవాయిడ్ చేయడం మంచిది.
చేయడం మంచిది.
హ్మ్.
అదే Vegetarian ఫుడ్స్లో కూడా మనం చూసుకుంటే ఎక్కువగా తీవ్రమైన డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఎప్పుడన్నా, నేనైతే నా పేషెంట్స్కి ఫస్ట్ మెడిసిన్ ప్రిఫర్ చేయను.
హ్మ్. ఓకే.
చిన్న చిన్న సమస్యలు ఇలాంటివి చెప్తే టూ డేస్ కంప్లీట్గా ఫ్రూట్సే తినని చెప్తాను.
హ్మ్.
రెండు రోజులు తినమంటాను, ఓన్లీ ఫ్రూట్ జ్యూసెస్ తినమంటాను, తాగమంటాను.
ఓకే. హ్మ్.
సో దానివల్ల ఏంటి, మొత్తం బాడీ అంతా క్లీన్ అయిపోయింది, మళ్ళీ రీసెట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో చిన్న చిన్న అనారోగ్యాలకి మెడిసిన్ కూడా అవసరం లేదు, మీ ఆహారమే మీ ఔషధంగా మార్చుకోవచ్చు. సో రెగ్యులర్గా ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా ఫ్రూట్స్ ఎక్కువగా మనం బ్రేక్ఫాస్ట్లు, ఇడ్లీలు, వడలు ఇవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్ బంద్ చేసి ఎక్కువగా న్యాచురల్ ఫుడ్స్ అంటే ఫ్రూట్స్ ఎక్కువగా తినడం చాలా మంచిది.
హ్మ్. ఓకే.
అలాగే మనము లంచ్కి ముందు, డిన్నర్కి ముందు సలాడ్స్ తినడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే మనం తినే ఆహారంలో ఫైబర్ అనేది సరిగా ఉండట్లేదు, అండ్ డైజెస్ట్ చేసుకునే తగ్గ ఎంజైమ్స్ లేదంటే ఓవర్ కుక్ చేసేస్తున్నాం కదా, సో ఫుడ్లో తగిన ఎంజైమ్స్ ఉండట్లేదు, దానికి తోడు యాసిడ్స్ ఎక్కువగా ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
సో అదే మనం పచ్చికూరగాయలు ఏవైతే తినదగ్గేవి, ఇప్పుడు మనం ఏం తింటాం పచ్చికూరగాయలు, ఏం తింటాం?
హ్మ్. హ్మ్.
వంకాయ ఆలుగడ్డ అయితే తినలేం కదా.
హ్మ్.
సో క్యారెట్, బీట్రూట్, కీరా ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఒక hundred grams, one fifty grams first ప్లేట్లో అదే ఉండాలి లంచ్కి ముందు, డిన్నర్కి ముందు.
క్యారెట్, కీర. యెస్. హ్మ్. ఓకే. హ్మ్.
సలాడ్ తిన్నాకనే నేను ఇంకో ఫుడ్ తినాలి అని పెట్టుకోవాలి.
హ్మ్. అప్పటికే సగం కడుపు నిండిపోతుంది కదా!
<laughs> ఆబ్వియస్లీ అంటే ఓవర్ ఈట్ చేయం, దానివల్ల అనవసరమైన ఎక్కువగా పదార్థాలు మనం సేవించాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మోర్ ఓవర్ తగిన ఫైబరు, తగిన యాసిడ్స్ తగ్గడము ఇవన్నీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకు ఈ పచ్చి కూరగాయల్లో ఉన్న అద్భుతమైన విషయం ఏంటంటే ఈ మనకు తిన్న ఆహారాన్ని డైజెస్ట్ చేయడమే కాకుండా నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తిని పెంచుతుంది.
ఓకే.
సో దానివల్ల మన బాడీలో ఎక్కువగా యాసిడ్స్, గ్యాసెస్, ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువగా తయారవు కాబట్టి వాటి వల్ల వచ్చే ప్రమాదాలు అంటే గుండె సంబంధించిన జబ్బులు కానీ, బ్రెయిన్ స్ట్రోకులు కానీ ఇవి కూడా మనం ప్రమాదాలు తగ్గించవచ్చు.
హ్మ్.
అండ్ ఎక్కువగా ఆల్కలైన్ పదార్థం ఉంటుంది కాబట్టి జీర్ణకోశ క్యాన్సర్స్ కూడా మనం ప్రివెంట్ చేయడానికి అది హెల్ప్ అవుతుంది. సో గుండె సమస్యలు, స్ట్రోక్, క్యాన్సర్స్, ఎన్నో సమస్యలు జస్ట్ సింపుల్గా చిన్నగా మన డైట్ కరెక్షన్స్ వల్ల చేయొచ్చు.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు మలబద్ధకానికి ఆక్యుపంక్చర్‌లో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందండి?
మళ్ళీ అక్యుపంక్చర్ అనేది ఒక స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్.
హ్మ్.
సో ప్రతి కండిషన్కి అక్యుపంక్చర్ చేయాల్సిన అవసరం లేదు.
అవును. ఓకే.
సో ఏమన్నా చాలా తీవ్రమైన అంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ కానీ, అంటే చాలా తీవ్రమైన కండిషన్స్ ఇవి.
హ్మ్. అంటే సివియారిటీ కూడా పెరుగుతుందంటారా? ఓకే.
ఇలాగే కంటిన్యూ అవుతే ఇంకా చాలా తీవ్రమైన కండిషన్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఇరిటబుల్ బ
అంటే ఎన్ని రోజులకి అలా మలబద్ధకం ఫేస్ చేస్తే ఆప్ ఆ సిట్యుయేషన్‌కి చేంజ్ అవుతుందంటారు?
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్, ఏదైనా రాత్రి రాత్రే తీవ్రమైన కండిషన్ రాదు.
ఓకే. అవ్వదు కదా! హ్మ్.
సో మనం చిన్న చిన్నగా ఒక్కొక్క అడుగు రోగాన్ని మనం పెంచి పోషించుకుంటున్నాం తెలియక.
హ్మ్. హ్మ్.
సో మనం మన పూర్వీకులే మనకు ఆయుర్వేదానికి సిద్ధాంతం ఏదైతే ఉందో, when diet is right medicine is of no need.
హ్మ్.
అంటే మీ ఆహారం కరెక్ట్గా ఉంటే, ఔషధంగా ఉంటే మీకు ఏ అనారోగ్యం రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ మీకు ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, అప్పటికైనా మీ ఆహారాన్ని మీరు సరిగ్గా చేసుకోకపోతే ఔషధం కూడా పనికిరాదు.
ఓకే.
సో ఆహారం అనేది అంత ఇంపార్టెంట్. మనం తినే ఆహారం ఏది ఇస్తున్నారో దాన్ని బట్టి మీ ఆరోగ్యం అనేది డిసైడ్ అవుతుంది.
హ్మ్.
సో సరైన ఆహారం మొదటి నుంచే తింటే పెద్ద సమస్య రాదు. ఒకవేళ పెద్ద సమస్య వచ్చినా మీ ఆహారము మీ జీవనశైలికి మార్చుకోకపోతే మెడిసిన్ ఓన్లీ తాత్కాలిక ఉపశమనానికే పనిచేస్తుంది. అండ్ పేషెంట్ ఎప్పటికీ పేషెంట్గానే ఉండాలి.